నాకు చింత చిగురుతోటి చిన్న చేపల ఇగురు, చిన్న చేపలు అనమాట. చిన్న చిన్న చేపలు ఉప్పు కారం పసుపు నూనె కలిపి పెట్టాను. కొంచెం ఫ్రై కూడా చేయాలన్నమాట. ఇదిగో చింత చిగురు అయితే మా చెట్లే కోసి పెట్టాను అనమాట. ఇప్పుడు ఈరోజు మంచి ఇగురు చేస్తున్నా. 2 మెంతులు, 2 ఆవాలు, లవంగం మొగ్గలు ఇవన్నీ వేసి వేయించాను అనమాట. దీంట్లోనే కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే చిన్న చేపలు కాబట్టి మనకి తర్వాత వేసి కలిపితే బాగుండదు. ఇదిగో మసాలాలు ఫ్రైకి ఏమో పెట్టాను. తాలింపు 2 పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయ, కరివేపాకు వేసా. దీంట్లోనే ఉల్లిపాయ, టమోటా, ధనియాలు ఇందాక వేయించిన ఫస్ట్ వేయించిన ధనియాలు అన్నీ కలిపి మిక్సీ పెట్టాను. ఇలా గ్రేవీ కోసం మంచిగా చింతపండు పులుసు నానబెట్టుకున్నాను కొంచెం. మనకి చింత చిగురు వేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ చింతపండు ఏం పట్టదు. చిన్న చేపలు చూడండి, ఒక్కటైనా కానీ చెదరలేదు అనమాట. మనము వేసిన వెంటనే కలపకూడదు. ఈ చిన్న చేపల్ని బాగా ఇలా గట్టిగా అయిన తర్వాత కలిపితే ఇంకా నీకు ఎన్నిసార్లు కలదిప్పినా ఏం కాదు. నాకు ఈ బాండీలో నల్లగుంది, ఈ బాండీలో బాగా వస్తుంది. అది కాక ప్రసాదాలు అవి చెయ్యను కాబట్టి నాన్ వెజ్కి బాగుంటుంది అని చెప్పి పెట్టుకున్నాను. స్టీల్ అవన్నీ ఎప్పుడైనా ప్రసాదాలు చేసుకుంటాను కదా, అందుకని ఈ నాన్ వెజ్కి ఏ బాండీలు అంటే ఆ బాండీలు వాడను అనమాట. గిన్నెలు కూడా అంతే, ఏవంటే వాడను, కొన్నే వాడుకుంటా. ఇంక ఇప్పుడు ఈ ముక్కల్ని వేసేసుకున్నాం. అలా కలిపేసుకొని ఇప్పుడు ఇదిగో చింతపండు పులుసు నానబెట్ట కొంచెమే వేసుకోవాలన్నమాట. మనం కొద్దిగా ఇగురులాగా ఇది ఇంకెక్కువ కలపకూడదు, పోసేసుకొని వదిలేసుకుంటే అంటే గిన్నెని కలుపుకోవచ్చు, గిన్నెని కలిపితే సరిపోయిద్ది. మొత్తం కలిపి పెట్టేశాను. ఇంక బాగా ఉడకడమేనమాట. ఇంకా మనకి ఏం కదిలిచ్చే పని కూడా లేదు. గంటతోటి పచ్చిగా ఉన్నప్పుడు కలిపినా ఏం కాదు, ఇంకా మగ్గిన తర్వాత ఇంకా కలపకూడదు అనమాట. ఈ ఫ్రై కూడా ఆఫ్ చేసా. ఒక ఉల్లిపాయ వేసి మసాలాలు వేసుకోవడమే, కరివేపాకు, పచ్చిమిరపకాయ అవి వేస్తే బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఉడికింది అనమాట. మనం కలదిప్పకూడదు అనుకుంటాం కానీ కలదిప్పినా ఏమీ కాదు. కాకపోతే జనాలకు కలదిప్పడం ఇలాంటిది గుత్తి గంట తీసుకొని కలదిప్పకూడదు. చూడండి, నేను ఇప్పటికి ఎన్నిసార్లు కలదిప్పాను. ఒకసారి నూనెలో పడ్డాక ముక్క బాగా బిగుసుకుంటుంది అనమాట. అప్పుడు ఏం కాదు. ఇది చూడండి ఇగురు పులుసు అయితే చారు చారుగా ఇది మోయినా పెట్టాను. ఇది చల్లబడేసరికి ఇంకా గట్టిగా అయిద్ది అనమాట. సాయంత్రానికి అలా ఇగురు ఫ్రైకి ఇప్పుడు అన్నం పెట్టాను. అది కూడా ఏం చేస్తే అయిపోద్ది. అయింది కూర దగ్గర దగ్గర, కొంచెం అయితే దించేస్తా. మా చిన్న చేపల కూర, చిన్న చేపల ఫ్రై ఇప్పుడు తినడానికి తీసి పెట్టాను. చూడండి, సూపర్ అంటే సూపర్ చిక్కటి గ్రేవీ అయిపోయింది. ఇగురు అంటే పులుసు అంటే చారు, ఇగురుగా సాయంత్రానికి ఇంకా చిక్కగా అయిద్ది అనమాట. చేపల కూరకున్నది అది. చిన్న చేపల ఫ్రై చూడండి సూపర్గా వచ్చింది. ఒక్క ముక్క ఏం చెదరలేదు అనమాట. బాగా ఇలానే వస్తుంది. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.